విషయాల్లో ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పడానికి చాలా నిదర్శనాలు కనిపిస్తున్నాయి.
మేడం, పిల్లలకి ఒక వాటర్ ఇచ్చారు, స్టాఫ్ వేరే వాటర్ తాగుతారు, వాళ్ళకి హ్యాపీగా ఉన్నారు, బాధితులంతా పిల్లలే అని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది మేడం.
యాక్చువల్గా ఆరోపణలు ఆరోపణ చేస్తారు. ఇప్పుడు విషయం బయటకు వచ్చింది కాబట్టి, పిల్లలు ఇబ్బంది పడ్డారు కాబట్టి సమగ్రంగా విచారణ జరిపిస్తాం. అటువంటి పరిస్థితి ఉంటే కనుక అటువంటి పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. మేము మా వరకు ఎన్ని వచ్చింది, మొన్న రీసెంట్గా నేనే నా కాన్స్టిట్యున్సీలో ఒక హాస్టల్కి వెళ్ళాను. హాస్టల్లో ఇబ్బంది ఉంది. ఇమీడియట్గా ఏం చేశాను, పైన సీసీ కెమెరాలు పెట్టించాను, లోపల హైజీనిక్గా ఉండాలని చెప్పేసి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ హాస్టల్ వార్డెన్ని కూడా మేము సస్పెండ్ చేసాం.
రా వెళ్తాను సారా
వార్డెన్ని అదేవిధంగా వంట మనిషిని కూడా సస్పెండ్ చేసి ఇమీడియట్ గా చర్యలు తీసుకున్నాం.
కనిపిస్తుంది
మాక్సిమం మా పర్యవేక్షణ మేము చేస్తాం. ఎక్కడైనా అటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే కనుక మాకు తెలియజేసినా కూడా మేము వెంటనే చర్యలు తీసుకుంటాం.
పిల్లల మరణాల విషయంలో అమ్మ సంధ్యారాణి కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు.
ఎవరు వదలండ్రా మేడంని.
ఒక బాలిక మరణించిన బాలిక సికిల్ సెల్ ఎనీమియాతో చనిపోయిందని ఆమె కూడా మాట్లాడుతున్నారు.
సరిపోయింది. రాంకేష్
పుష్పశ్రీవాణి చేస్తున్న ఆరోపణ నేను
అంటే పుష్పశ్రీవాణి వెళ్ళి ఆవిడ రిపోర్ట్స్ ఏమైనా చూసింది? ఆవిడ ఏమంటారంటే
కొంచెం లోగో డౌన్ చేయవా?
ఆవిడ చూసారా? చూసినప్పుడు ఆ రోజు మాట్లాడలేదు ఎందుకు?
ఓకే.
ఈ రోజు సంధ్యారాణి గారు వచ్చిన తర్వాత ఎందుకు మాట్లాడాలి? అమ్మ బాధ్యత, ఎవరికైనా ఆడపిల్లలు ఉంటారు, ఎవరికైనా పిల్లలు ఉంటారు. ఏ పిల్ల చనిపోయినా కూడా ఆ తల్లికి కడుపు కోతే. ఏ తల్లి పిల్లలు ఏ పిల్లలు చనిపోవాలని ఏ గవర్నమెంట్ కూడా కోరుకోదు.
పైకి పడుతున్నాను లోగో. అరే ఎందుకురా దగ్గరికి పక్కన ఉదయగిరి ఉదయం కొద్ది పక్కన కొంచెం ఓకే.
అమ్మాయి కొంచెం ఇన్సిడెంటల్ గా ఆ అమ్మాయి ఇంటి దగ్గర చనిపోయింది, హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళింది, ఇంటి దగ్గర వేరే రీజన్స్ చనిపోయిందని గౌరవ మంత్రి గారు చెప్తున్నారు. నీకు దాని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇన్ఫర్మేషన్ ఉందంటే ఆ రోజే నువ్వు మాట్లాడాలి. ఈ రోజు సంధ్యారాణి గారు వచ్చారు కాబట్టి ఇంతమంది పిల్లలు హాస్పిటల్కి వచ్చారు కాబట్టి మీరు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు.
మేము వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించిందని వాళ్ళు చెప్తున్నమాట.
ఏంటండి
మేము వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించిందని వాళ్ళు చెప్తున్నమాట.
ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటే కనుక మనం ఏం చేయలేము. కానీ చెప్పాను కదా ఇందాకే బెస్ట్ ఎగ్జాంపుల్, కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారో తెలుసు. ఇలాంటి విషయాల్లో వాళ్ళు రాజకీయం చేయడం అనేది మంచిది కాదు. కేజీఎస్ సూపరింటెండెంట్ గారు అదేవిధంగా మొత్తం స్టాఫ్ అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి, గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పిల్లలకి ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్టులు కూడా చేస్తూ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నారు.
కింద దించు హుస్సేన్, కిందకి దించండి.
ఈ రోజు ప్రత్యేకంగా నేను కూడా ఈ రోజు పిల్లలు వచ్చి ఒకసారి పరామర్శించి పిల్లలు పొజిషన్ ఎలా ఉందని చూడటానికి ఈ రోజు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. బై గాడ్స్ గ్రేస్ పిల్లలందరూ కూడా కోలుకుంటున్నారు, అందరూ కూడా యాక్టివ్ గా ఉన్నారు. ఈ రోజు ప్రతి ఒక్క పిల్లల్ని కూడా నేను పలకరించడం జరిగింది. ఈ రోజు పర్టికులర్ గా ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా వైద్యుల సహాయంతో ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఒక నివేదికను తీసుకొని ఏదైతే రూట్ కాజ్ ఏదైతే ఉందో దీని అంతటికి జరగడానికి గల కారణాలు ఏదైతే ఉన్నాయో దాన్ని పరిశోధించి దాని మీద సమగ్రంగా ఒక విచారణ జరిపి పర్టికులర్ గా దానికి వే ఫార్వర్డ్ కూడా తీసుకోవడానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
హుస్సేన్ దించండి. ఒరే ఏబిఎన్ దించు, అమరు ఏబిఎన్ కింద దించండి.
ఈ విషయం తెలిసిన వెంటనే ఎవరైతే దీనికి ముందు బాధ్యత వహించాల్సిన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అట్ the same time ఈ రోజు మంత్రి గారు కూడా కురుపాం హాస్టల్ కి కూడా వెళ్తున్నారు. అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా చిన్నపిల్లలు, అదేవిధంగా ముఖ్యంగా గిరిజనులు అందరికీ పక్షాన ఈరోజు ఆరోగ్య పరిస్థితులు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. మీ అందరికీ తెలుసు, ఈరోజు బిలో ప్రావర్టీ లైన్ వాళ్ళకి కూడా 25 lakhs వరకు కూడా ఈరోజు ఆరోగ్యం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. వైద్యం పరంగా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాం. ప్రత్యేకంగా స్కూల్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఎస్పెషల్లీ వర్షాకాల సమయంలో ఫుడ్ కానీ వాటర్ కానీ ఇచ్చేటప్పుడు ఎటువంటి ప్రాక్టీసెస్ చేయాలన్న దాని మీద కూడా ఒక ఎస్ఓపి ఇచ్చి దాని ప్రకారంగా అన్ని హాస్టల్స్లోనే కూడా జరిపించే బాధ్యత కూడా తీసుకుంటాం.
మేడం, ఆశ్రమ పాఠశాలలో కనీసం మౌలిక సదుపాయాలు లేదు, మంచి తాగడానికి మంచి నీళ్ళు కూడా లేదు. ఈ కుటుంబ ప్రభుత్వం అంతా ప్రచార ఆర్భాటం తప్ప ఏమీ లేదని వైసీపీ అంటుంది.
వైసీపీ అంటూనే ఉంటుందండి. విషయం ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా లాస్ట్ నేనేమంటానంటే ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు నాకు తెలిసి గిరిజనులు ఇద్దరు కనుక్కుంటా డిప్యూటీ సీఎంలు ఇచ్చారు ఆ టైంలో. కనీసం ఏ రోజైనా ఒక ఆశ్రమ పాఠశాలకు వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, వాళ్ళ వసతులు ఎలా ఉన్నాయో చూసిన పాపాన్ని పోయారా వాళ్ళు? కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అలా కాదు, బాధ్యత తీసుకుంటున్నాం. ఎక్కడైనా ఏమైనా లోటుపాట్లు ఉంటే ఇమీడియట్గా చేసే కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు మంత్రులు సందర్శిస్తున్నారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఒకవైపున సందర్శిస్తున్నారు హాస్టల్స్ని, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ సందర్శిస్తున్నారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్లుగా ఉన్న మేము వెళ్తున్నాం, మా ఒరిజినల్ జిల్లాలో మేము కూడా వెళ్తున్నాం, హాస్టల్స్కి ఎలా ఉన్నాయి ఏంటని పర్యవేక్షించుకుంటున్నాం. ఆఫీసర్లు వెళ్తున్నారు, ఆఫీసర్ రెగ్యులర్ చెకింగ్స్ చేస్తున్నారు, ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాం. ఇది కూడా అన్ఫార్చునేట్ థింగ్, ఇది కూడా ఎందుకు జరిగిందన్న దాని మీద కూడా సమగ్రంగా విచారణ.
సత్యనారాయణ, గత 5 ఏళ్ళలో పోల్చుకుంటే ఈ 18 ఏళ్ళు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.